హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ నోరూరించే మామిడి పండుతో mango ice cream చాలా సింపుల్గా టేస్టీగా మన ఇంట్లోనే మిల్క్ పౌడర్ క్రీమ్ లేకుండా ఎలా చేయాలో చూద్దాం. ప్రతి ఒక్కరు ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ని ట్రై చేయండి. ఈ సమ్మర్లో చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. చూడండి mango ice cream ఎంత క్రీమీ క్రీమీగా వచ్చిందో. ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు హాఫ్ లీటర్ పాలను తీసుకొని ఇలా మరిగించుకోవాలి. ఒక బౌల్ తీసుకొని మూడు టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకొని ఇందులో కొన్ని పాలు పోసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. కలుపుకున్న కస్టర్డ్ పౌడర్ని మరుగుతున్న పాలలో పోసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పాలు చిక్కబడుతాయి. ఇందులో మూడు టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకోవాలి. ఈ క్లిప్పు మిస్ అయిందండి, మీరు షుగర్ యాడ్ చేసుకోండి. ఈ కస్టర్డ్ మిల్క్ని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ సైజ్ ఒక మ్యాంగోని తీసుకొని బాగా వాష్ చేసుకొని ఇలా స్లైసెస్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ మ్యాంగో ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మ్యాంగో ముక్కల్ని అందులో వేసుకోవాలి. ఒక కప్పు బ్రెడ్ ముక్కల్ని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఎలా వచ్చిందో క్రీమీ క్రీమీగా. మనం పూర్తిగా చల్లారబెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. చూడండి చాలా క్రీమీ క్రీమీగా వచ్చింది కదా. ఇప్పుడు పొడుగు ఒక స్టీల్ బాక్సు లేదా ఐస్ క్రీమ్ మోల్డ్స్ తీసుకొని ఈ లిక్విడ్ని అందులో పోసుకోవాలి. Five to six hours deep ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రిడ్జ్లోంచి తీసి చూడండి ఐస్ క్రీమ్ ఎలా వచ్చిందో. ఇప్పుడు స్లైసెస్లా కట్ చేసుకొని మనం సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్, టూటీ ఫ్రూటీని వేసుకొని తింటే ఈ సమ్మర్లో చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ప్రతి ఒక్కరూ ఈ ఐస్ క్రీమ్ని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి.